హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మీ అందరికీ కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే వరలక్ష్మి వ్రతం రోజు ముత్తైదులకు వాయనం ఎలా ఇవ్వాలి, వాయనంలో ఏం పెట్టి ఇవ్వాలి చూపించబోతున్నాను. వరలక్ష్మి వ్రతం రోజు ఎవరైతే మన ఇంటికి ముత్తైదుగా వస్తారో వారిని మనం అమ్మవారి స్వరూపంగా భావించి వాయనంగా అయితే ఇవ్వాలి. ముందుగా మనం ఇవన్నీ వాయనంగా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా అయితే మనం వారికి బొట్టు పెట్టాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇక్కడ కుంకుమ, పసుపు, అక్షింతలు, గంధం అనేది నేను సిద్ధం చేసుకొని పెట్టుకున్నా. ముందుగా మనకి ముత్తైదులు వస్తారు కదండి ఇంటికి, ఆ ముత్తైదువులకి మనకు బొట్టు అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలాగ గంధము పసుపులో నీళ్లు కలుపుకొని సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత ఆ తర్వాత గంధాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళకి గంధం అనేది రాయాలి మనము. ఆ తర్వాత పసుపు అనేది వాళ్ళకి మనం ఇవ్వాలి. ఈ పసుపు నీటితో కలిపిన పసుపు అయి ఉండాలండి. అప్పుడే ఈ పసుపు అనేది వాళ్ళకి పుస్తులకి పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. పొడి పసుపు ఇవ్వకండి. ఆ తర్వాత ఇక్కడ నేను పసుపు చూపిస్తున్నానండి. ఆ పసుపు అనేది ముత్తైదుల కాళ్ళకి పసుపు అనేది రాయాలి. ఎక్కడా కూడా పొడి లేకుండా ఈ పసుపు కాళ్ళకి రాయాలి. మనం కన్నా చిన్నవారైనా సరే పసుపు వాళ్ళ కాళ్ళకి మనం తప్పకుండా రాయాలి. ఆ తర్వాత తాంబూలానికి ఒక ప్లేట్ సిద్ధం చేసుకోవాలి. ఈ తాంబూలానికి ప్లేట్ అనేది స్టీల్ ప్లేట్ కాకుండా చూసుకోండి. దీనిలో మనం శక్తి కొలది జాయిటి ముక్క పెట్టుకోవాలి. 1 లేదా 2 పెట్టుకోవచ్చు, లేదా ఇంకా పెట్టుకోవాలనుకుంటే చీర అయినా పెట్టుకోవచ్చు. చీరతో పాటు జాయిటి ముక్క కూడా తప్పకుండా పెట్టుకోవాలి. ఆ తర్వాత జాయిటి ముక్కతో పాటు 2 తమలపాకులను పెట్టుకోవాలి. కాడలు మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత 2 అరటిపళ్ళను పెట్టుకోవాలి. అరటిపళ్ళు కూడా కాడలు మన వైపు ఉండేలా చూసుకోవాలి. మామూలుగా మామూలు పళ్ళు పెట్టుకునేటట్టయితే ఒక పండు పెట్టుకోవచ్చు. అరటి పండ్లు అయితే జంటగానే ఇవ్వాలి. ఆ తర్వాత 2 ఒక్క పళ్ళను, అంటే ఒక్కలు ఉంటాయి కదండి, ఆ 2 ఒక్కలను పెట్టుకోవాలి. అలాగే పసుపు కుంకుమ పెట్టుకోవాలి. దానితో పాటు ఒకటి ఖర్జూరాన్ని పెట్టుకొని అలాగే వాళ్ళు గాజులు వేసుకునే విధంగా మనం గాజులను అయితే సిద్ధం చేసుకొని వాళ్ళకి పెట్టుకోవాలి. ఇక్కడ నేను గాజులు అనేది 5 గాజులను పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఒక్కపొడితో పాటు ఇలాగా పూలు కూడా ఇవ్వాలి. పూలు వాళ్ళు పెట్టుకునే విధంగా ఇస్తే వాళ్ళు పెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే 11 రూపాయలు కూడా మనం తాంబూలంలో పెట్టాలండి. అలాగే ఇక్కడ నానబెట్టిన శనగలను పెట్టుకోవాలి తాంబూలంలో. ఈ తప్పకుండా శనగలను అయితే మన తాంబూలంలో ఖచ్చితంగా పెట్టుకోవాలి.
ఇలా అన్నీ కలిపి సిద్ధం చేసుకున్న తాంబూలాన్ని మన ఇంటికి వచ్చిన ముత్తైదులకు అమ్మవారి స్వరూపంగా భావించి తాంబూలం ఇచ్చినట్లయితే ఆ అమ్మవారే మన ఇంటికి వచ్చిందని అనుకొని తాంబూలాన్ని సమర్పించాలి. మనం ఎంతమందికి అయితే తాంబూలం ఇవ్వాలనుకుంటున్నామో అంతమందికి ఇలా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. మీ శక్తి కొలిది పెట్టుకోవచ్చు, లేదా ఎంతమందికి పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు కనీసం ఒక్కరికైనా ఇలా తాంబూలం రెడీ చేసుకొని సిద్ధం చేసుకొని తాంబూలం ముత్తైదులకు ఇవ్వాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching అండి. బాయ్.